కథ పేరు రుక్మిణి కళ్యాణం. అది విదర్భ అనే ఒక సుందరమైన రాజ్యం. దాన్ని భీష్మకుడు అనే ఒక మహారాజు పరిపాలించేవాడు. ఆ రాజుకి అతి సౌందర్యవతి గుణవతి అయిన రుక్మిణి అని ఒక కుమార్తె ఉండేది. ఇక యువరాణి అయిన రుక్మిణికి చిన్నప్పటి నుంచి కృష్ణుడు లీలలు అలాగే ఆయన ధైర్య శౌర్యాలను విని కృష్ణుడు అంటే ఎంతో ఇష్టం ఉండేది. నిత్యం కృష్ణుణ్ణి ఆరాధిస్తూ ఉండేది. ఇక పెళ్లి వయసు వచ్చిన రుక్మిణికి తన సోదరుడు రుక్మి అతని స్నేహితుడైన శిశుపాలుడికి ఇచ్చి వివాహం నిశ్చయించారు. ఈ శిశుపాలుడు ఎంతో దుష్టుడు, దుర్మార్గుడు. ఆ విషయం తెలుసుకున్న రుక్మిణి ఎంతో బాధపడింది. ఆ తర్వాత ఎలాగైనా తనకి కృష్ణుడి మీద ఉన్న ప్రేమని ఎలాగైనా కృష్ణుడికి చేర్చాలని ఒక లేఖ రూపంలో రాసింది. ఆ లేఖని తనకి ఎంతో నమ్మకమైన అగ్నిద్యోతనుడికి ఇచ్చి ఆ ద్వారకాధీశుడికి నా లేఖ చేర్చమని చెప్పింది. ఇక అగ్నిద్యోతనుడు ద్వారకకి ఆ లేఖని తీసుకొని వెళ్ళాడు. కృష్ణుడు ఎంతో మంచి మనసుతో ఆ లేఖని స్వీకరించి దాన్ని చదివాడు. ఆ లేఖ రుక్మిణి మనసుకి అద్దం పట్టింది. ఎలా అంటే రుక్మిణికి కృష్ణుడి మీద ఎంత ప్రేముందో ఆ లేఖలో తను వ్యక్తపరిచింది. ఆ లేఖ చదివిన వెంటనే కృష్ణుడు విదర్భకు తన రథాన్నెక్కి బయలుదేరాడు. లేఖలో రుక్మిణీదేవి వ్యక్తపరిచినట్టు శ్రీకృష్ణుడు విదర్భ పొలిమేరల్లో గౌరీమాత ఆలయం వద్ద వేచి ఉన్నాడు. ఇక రుక్మిణీమాత తమ కులదేవతైన గౌరీమాత ఆలయానికి వివాహానికి ముందు పూజ చేయడానికై వెళ్ళింది. రుక్మిణీమాత నమ్మినట్టే కృష్ణుడు రుక్మిణి కోసం విదర్భకు వచ్చాడు. ఇక కృష్ణుణ్ణి మొదటిసారి చూసిన రుక్మిణి ఎంతో ఆనందించింది. ఇక శ్రీకృష్ణుడు రుక్మిణీమాత చేయి పట్టుకుని రథాన్ని ఎక్కించాడు. అది చూసిన విదర్భ ప్రజలందరూ రుక్మిణి శ్రీకృష్ణులపై పూల వర్షాన్ని కురిపించారు. ఇక శ్రీకృష్ణుడు రుక్మిణిని తీసుకుని రథంపై వేగంగా ద్వారకకి వెళ్ళసాగాడు. ఇక కృష్ణుడు అంటే ద్వేషం ఉన్న రుక్మి తన సోదరి అలా వెళ్ళడాన్ని చూసి తట్టుకోలేక ఆ రథం వెంటే పరిగెత్తాడు. ఎంత చేసినా కృష్ణుడు రథం యొక్క వేగాన్ని అందుకోలేకపోయాడు. ఆ తర్వాత ద్వారకలో రుక్మిణి కృష్ణుల వివాహం ఎంతో ఘనంగా జరిగింది. ఇక రుక్మిణీమాత ద్వారకాధీశుడి ధర్మపత్ని అయింది. ఇక మొత్తానికి ఇదన్నమాట రుక్మిణీ కళ్యాణం.